టిడ్కో ఇల్లు, టిడ్కో ఇల్లు, టిడ్కో ఇల్లు గృహగ్రహణం వీడేది ఎప్పుడు? ఇది జరగని పని. ఒక పక్కన సంక్రాంతికి టిడ్కో ఇల్లు పంపిణీ చేస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం వాటి ఊసే లేకుండా పోయింది. టిడ్కో ఇళ్ళ నిర్మాణం ఖర్చులో సగం ఇస్తామని కూడా మొండి చేయి అయితే చూపించారు. 3 ఏళ్లుగా చెల్లించని వైకాపా సర్కార్. రాష్ట్రంలో మొత్తంగా 365 చదరపు అడుగుల విస్తీర్ణం ఉన్న గృహాల లబ్ధిదారులు 44,000 మంది ఉన్నారు. 430 చదరపు అడుగుల విస్తీర్ణం ఉన్న లబ్ధిదారులు ఏమో 74,000 మంది ఉన్నారు. వీరికి ఊరట కలిగించే దిశలో అడుగులు వేస్తున్నాం. 365 చదరపు విస్తీర్ణం ఉన్న ఇళ్ళ లబ్ధిదారులు వాటాగా 50,000 కట్టాలి, కానీ దాన్ని 25,000కు తగ్గిస్తున్నాం. 420 చదరపు అడుగులు విస్తీర్ణం ఉన్న వాళ్ళు లబ్ధిదారులు వాటా 1,00,000 రూపాయలు చెల్లించాలి, దాన్ని 50,000కి అయితే తగ్గిస్తున్నాం అని ప్రభుత్వం ఆ భారాన్ని భరిస్తుంది అని చెప్పేసి 2020 డిసెంబర్లో అసెంబ్లీలో ముఖ్యమంత్రి జగన్ చెప్పారు. ఇక టిడ్కో ఇళ్లకు లబ్ధిదారులు ముందుగా చెల్లించాల్సిన మొత్తంలో 50% రాయితీ ఇస్తామని, అయితే 20,000 చొప్పున 74,000 మందికి 50,000 చొప్పున ముందస్తుగా వాటాగా చెల్లించాల్సిన 482 కోట్ల భారాన్ని జగనన్న ప్రభుత్వం భరిస్తుందని చెప్పారు. కానీ ఇప్పటికొచ్చి ఆ డబ్బులు అయితే విడుదల చేయలేదు. సో డబ్బులు విడుదల చేయకుండా 3 సంవత్సరాలు అవుతుంది. ఇల్లు ఇవ్వకుండా డబ్బులు ఇవ్వకుండా టిడ్కో లబ్ధిదారులను అయితే నరకం చూపిస్తున్నారని చెప్పేసి అంటున్నారన్నమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. అది నిజమైతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.